Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనల గ్రంథం 55:22. కానీ ఇదే మనం చెయ్యం. మన భారాన్ని మనమే మోసుకుంటాం, మన సమస్యల గురించి మనమే ఆలోచన చేస్తాం, దేవుని మీద తక్కువ. కానీ నిజంగా ఎప్పుడైతే మన యొక్క సమస్యలు, మన భారాలు దేవుని మీద వేస్తామో ఊహింపశక్యము కానటువంటి కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. నమ్ముచున్నారా? నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి. ఈ సమయంలో ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి భారాలు నీ మీద వేసి నువ్వు ఆదుకునే విధానాన్ని పొందుకొనడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎటువంటి బంధకాల్లో ఉన్నా, ఎటువంటి భారాల్లో ఉన్నా, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా వారిని విడిపించినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.